సబితా ఇంద్రారెడ్డి మేడం గారి వరకు ఈ యొక్క వీడియోను కూడా మీరు షేర్ చేస్తారని. అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి. మహేశ్వరం కాన్స్టిట్యున్సీ అయినటువంటి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం ఎమ్మెల్యే గారు అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి మేడం గారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాము. మేడం గారు, మేము గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ యొక్క మానసిక వికలాంగులకి సేవ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఆ విషయం మీకు తెలుసు. మీరు ఎన్నోసార్లు మాతృదేవోభవ ఆశ్రమానికి వచ్చి మీ వంతు సహాయ సహకారాలు అందించారు. మహేశ్వరం నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు మీరు ఇప్పటికీ కూడా మరి చేస్తున్నారు. ఈరోజు మీ ముందుకి రావడానికి ముఖ్య కారణం, ఈ యొక్క 150 మంది అభాగ్యుల కోసం ఒక అర ఎకరం ల్యాండ్ తీసుకొని అందులో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం మేడం. మీ వంతు సహాయం మేము రెండు చేతులెత్తి అందిస్తున్నాం మేడం. మరి ఈ యొక్క అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో మీ వంతు సహాయంగా ఒక్క నెల వేతనాన్ని మీరు ఈ యొక్క 150 మంది అభాగ్యులకు అందిస్తారని, 150 మంది ఆశీర్వాదం మీకు మీ కుటుంబ సభ్యులకి ఎల్లవేళలా ఉంటుందని తెలియజేసుకుంటూ, మీరు మీ సహాయాన్ని అందించి మరొక ఎమ్మెల్యేకి ఆదర్శంగా ఉంటారని తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్ మీరు కూడా దయచేసి ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి.
Sabitha madam, please help to us to construction our house.
Sabithamma, మీ సహాయం కోసం 150 మంది మేమందరం ఎదురు చూస్తున్నాం.